గత ప్రభుత్వంలో ఇరిగేషన్ పనుల్లో భారీగా అవినీతి జరిగిందని సర్వేపల్లి నియోజకవర్గం శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. బుధవారం మనుబోలు మండల పరిధిలోని అక్కంపేట, వీరంపల్లి గ్రామాలకు సంబంధించి గత ప్రభుత్వంలో జరిగిన ఇరిగేషన్ పనులను ఆయన పరిశీలించి అనంతరం విలేకరులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట మండల కన్వీనర్ గాలి రామకృష్ణారెడ్డి, పొన్నూరు రామకృష్ణయ్య, మస్తాన్ నాయుడు, వెడిచెల్ల వెంకటరమణారెడ్డి, విందోటి భాస్కర్ రెడ్డి, దండు చంద్రశేఖర్ రెడ్డి, సాని వెంకటరమణయ్య, చిట్టిబాబు, ఉడతా విజయ్, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకటి, అక్కంపేట పెద్ద చెరువు పదిహేను లక్షల డెబ్బై వేలతో జనవరిలో పనిచేశారా?
లేదు సార్.
లేదు. Number one. Number two, improvements to ayacut road, Tungavari చెరువు నుంచి అమీర్ బాషా చెరువు నియర్ అక్కంపేట విలేజ్ పద్నాలుగు లక్షలు పని జరిగిందా?
జరగలేదు సార్.
ఆయన ఆయన చేయించుకున్నాడు కానీ దానికి సంబంధించి సొంతంగా ఆయన చేయించుకున్నాడు కానీ ఎక్కడ మామూలు
అది సొంతంగా మనం చేయించాం సార్. సొంతంగా మనం చేయించాం సార్ దాన్ని. నేను సొంతంగా పొలం పోయి సొంతంగా నేను ఖర్చు పెట్టి చేయించాను ఆ రోడ్డు.
రైతులు సొంతంగా చేపించుకున్నారు.
చేయించావు. ఇంకొకటి, డీసిల్టింగ్ ఆఫ్ పొట్టేళ్ల కాలువ అక్కంపేట విలేజ్ పదిహేను లక్షల తొంభై వేలు జరిగిందా?
లేదు లేదు.
జరగలేదు, అసలు జరగలేదు.
అసలు జరగలే. ఇంప్రూవ్మెంట్స్ టు ఇంకొకటి, ఇంప్రూవ్మెంట్స్ టు పొట్టేళ్ళు కాలువ right side bank canal Akkampeta village పదిహేను లక్షల డెబ్బై వేలు.
అక్కడనే బ్రిడ్జి ఇక్కడనే.
ఎక్కడ జరగలేదు సార్, ఎక్కడ జరగల.
చేయలే,
లేదు లేదు.
ఇది పదిహేను పదిహేను డెబ్బై ముప్పై. ఇక్కడ జూన్ రెండు వేల ఇరవై మూడులో ఎన్ఆర్ఈజిఎస్ కింద రెండు లక్షల తొంభై రెండు వేల రెండు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై మూడు రూపాయలు పని జరిగింది. అక్కడక్కడ మట్టి ప్యాచ్ పనులు చేశారు, కంపు కొట్టారు. ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇంచుమించు మూడు లక్షలు. ఓకే, ఇరిగేషన్ ఇక్కడ repairs to restoration of Addavari కా అడ్డవాగు కాలువ అండ్ ఆయకట్ రోడ్ ఫ్రమ్ చీ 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 sorry sorry repairs to restoration of Akka Akkampeta big tank near Akkampeta village Manubolu మండలం పదిహేను లక్షల డెబ్బై వేలు.
కాదు కాదు, ఈ ట్యాంక్ వర్క్ తర్వాత మనం అడగాలి.
డేట్ చెప్పండి, Date of work
date of work ఈ గారు
చెప్పండి. ఇది ఎవరు డిఈ రా? ఎగ్జిక్యూషన్ ఎప్పుడు జరిగింది? పదిహేను లక్షల డెబ్బై వేలు.
టెండర్స్ పిలిచింది ఎప్పుడు?
సెప్టెంబర్ సెప్టెంబర్ ట్వంటీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్
సెప్టెంబర్ ముప్పయో తేదీ.
ముప్పై తేదీ అగ్రిమెంట్.
అక్టోబర్ అక్టోబర్లో మీరు వర్క్ ఆర్డర్స్ ఇచ్చారు, నవంబర్లో పని జరిగింది. ఎంత? పదిహేను లక్షల డెబ్బై వేలు. ఫిబ్రవరిలో బిల్ చేసినట్టు ఫిబ్రవరి ఆఖరికి కోర్టుకు వేసేసారు. ఎందుకంటే గవర్నమెంట్ పోద్దని వాళ్ళకి తెలుసు. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అంటే రెండు సంవత్సరాలు మెయింటెనెన్స్ది గ్రేట్ ఎస్సీ కృష్ణమోహన్ ఆరు నెలలకు తగ్గించాడు ఆయన.
తలనొప్పి తలకాయ.
రెండోది, ఏ ఊరికి ఆ ఊరు పది లక్షలు అంటే ఆ ఊర్లో కాంట్రాక్టర్లు ఆ ఊర్లో రైతులు చేసుకునేవాళ్ళు, ప్యాకేజీలు చేసేసారు. పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల పనులు ఐదు ప్యాకేజీలు చేశారు. గోవర్ధన్ రెడ్డి రైట్ లెఫ్ట్ హ్యాండ్లు తీసుకున్నారు మొత్తం. ఒక ఆయన నిరంజన్ రెడ్డి గ్రేట్, ఒక ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గ్రేట్, వీళ్ళందరూ తీసేసుకొని అసలు పని చేసింది గ్రామాల్లో తెలీదు. పదిహేను పనులు ఇరవై పనులు కలిసి రెండు కోట్లు మూడు కోట్లు పెట్టేసేసి ఆ గ్రామస్తులకి పని తెలీదు, టెండర్ పిలిచింది తెలీదు. ఎందుకంటే పార పెట్టలే, ఒక కొడవలు పెట్టలే, ఒక జేసీబీ బకెట్ పెట్టలే, ఒక హిటాచీ రాలే, డబ్బులు తినేశారు. ఇప్పుడు మీకు చూపించా ఒక్క అక్కంపేట విలేజ్లో మీకు అన్నీ చూపించా. ఆ చెరువు కట్ట రిపేర్ చేసినట్టు పదిహేడు లక్షల డెబ్బై వేలు, ఈ పొట్టేళ్ళ కాలువ పూడికి తీసినట్టు పదిహేడు లక్షల పదిహేను లక్షల తొంభై వేలు. ఈ ఈ మనం ఉండే ఈ పొట్టేళ్ళ కాలువ గట్టు రైట్ సైడ్ బ్యాంక్ ఇప్పుడు మనం నిలబడి ఉండేది పదిహేను లక్షల డెబ్బై వేలు. ఏమైపోతుంది ఏమైపోతుంది? రైతులంటే అంత లెక్కలేదా? రైతు బిడ్డలు మీరు పార పెట్టకుండా ఈ ఐదేళ్లు బురదలో నీళ్లు వదిలేసి మొన్న సెకండ్ క్రాప్ లో ముప్పై టీఎంసీలు వేస్ట్ చేసి ముప్పై టీఎంసీలు మూడు లక్షల ఎకరాలు మొదటి పంట బీడు పెట్టించారు. ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కావలి కాలువ ప్లస్ తెలుగుగంగ కింద Gudur division three lakh acres మొదటి పంట రైతు బిడ్డలు పెట్టుకోలే. అందుకే ఇవన్నీ తీసి ఒక సర్వేపల్లి నియోజకవర్గం వరకు ముఖ్యమంత్రి గారికి ఇచ్చామన్నా మీరు విజిలెన్స్ వేయిస్తారా, సిఐడి వేయిస్తారా, ఏ ఎంక్వైరీ అండి? మొత్తం తినేశారు, పని చేయకుండా తినేశారు. ఒక నే ఒక సేమ్ నేమ్ ఆఫ్ వర్క్ రెండు వేల ఇరవైలో ఓఎండ్ఎం, రెండు వేల ఇరవై ఒకటిలో F D R, same value, same name of work, same estimate. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఓఎండ్ఎం. రెండు సంవత్సరాలు ఆపరేషన్ మెయింటెనెన్స్ కాంట్రాక్టర్స్ చేయాల్సి ఉంటే ఈ కృష్ణమోహన్ ఎస్సీ ఆరు నెలలకు తగ్గించాడు. ఇప్పుడు నేను చెప్పేది జనవరిలో పని చేశారంటున్నారు, ఫిబ్రవరిలో బిల్ చేశామంటున్నారు, మార్చిలో వాళ్ళు కోర్టుకు పోయినారు, ఫిబ్రవరి ఆఖరికి కోర్టుకు పోయినారు. ఈరోజు ఎక్కడున్నాం మనం? జూ జూలైలో ఉన్నాం, జూలైలో ఉన్నాం. ఏం మెయింటెనెన్స్ అసలు ఎక్కడ పని బిడ్డలు?
ఒకరిద్దరు కాకపోయినా మెజారిటీ రైతు బిడ్డలు ఇంత దోపిడీ చేస్తూ ఉంటే, ఇంత దోపిడీ చేస్తుంటే నేను అడిగా కొంతమంది సోదరుల్ని, మా మీద కేసులు పెడతారని భయమేసి. ఏం చేస్తారు కేసులు పెట్టి? ఏం చేస్తారు? ప్రతిదీ మేము బయట తీయాలనా? ప్రతిదీ నేను పోరాడాలనా? ప్రతి దానికి నేను పోరాడాలనా?